నమస్తే వెల్కమ్ టు ఏఎన్ సిటీ న్యూస్ ఇక వార్తల్లోని వివరాలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు ప్రభుత్వ ఉన్నత పాఠశాల జేబీఎస్లో పూర్వ విద్యార్థుల సమ్మేళనం పదో తరగతి విద్యార్థిని విద్యార్థులు నిర్వహించారు రెండు వేల ఒకటి రెండు వేల రెండు చెందిన విద్యార్థిని విద్యార్థులు ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించారు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉపాధ్యాయులు తోటమళ్ల రమ భద్రాచలం ఎంఈఓ ప్రసాద్ హన్మకొండ ఎంఈఓ సిహెచ్ రాంబాబు రఫీ క్రిస్టఫర్ రాములు హాజరయ్యారు వారిని పూలం మొక్కలు అందచేసి శాలుబాలు కప్పి జ్ఞాపికలు అందచేసి ఘనంగా సన్మానించుకున్న పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ జేబిఎస్ పాఠశాల నందు గత మధుర స్మృతులను నెరవేరు నెమరవేస్తూ వారి యొక్క జ్ఞాపకాలను పంచుకున్నారు ఉపాధ్యాయులు మాట్లాడుతూ ఆ రోజుల్లో విద్యార్థులు చదువు కోసం మాత్రమే పాఠశాలకు వచ్చేవారని ఈ కాలంలో చదువు వదిలేసి ప్రతిమ అన్ని విషయాలకు పాఠశాలకు వస్తున్నారని అన్నారు పాఠశాల ఒక విశ్వవిద్యాలయం లాంటిదని పాఠశాలలో చదువుకున్న విద్యార్థులు సుమారు ఇరవై మంది ప్రభుత్వ ఉద్యోగులుగా స్థిరపడ్డారని ప్రభుత్వ ఉపాధ్యాయులుగా ఆరుగురు స్థిరపడ్డారని ప్రతి ఒక్కరూ అన్ని రంగాల్లో స్థిరపడ్డందుకు చాలా ఆనందంగా ఉందని సంతోషం వ్యక్తం చేశారు కార్యక్రమంలో రవి నాయక్ రాజు నరసింహారావు వెంకటరమణ ఆయుబ్ సందీప్ కమలాకర్ భద్రా మధుకర్ శంకర్ రమేష్ చందర్ జానకిరామ్ తదితరులు పాల్గొన్నారు आई गॉट थैंक यू నా పేరు తోటమండ రమ్మండి ఈరోజు ప్రభుత్వ ఉన్నత పాఠశాల జేబీఎస్ నందు టూ థౌజండ్ వన్ అండ్ టూ థౌజండ్ టూ పదో తరగతి విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనము నిర్వహించారు అప్పుడు మేము నైంటీ సెవెన్ టు టూ థౌజండ్ ఫైవ్ వరకు ఇక్కడ పనిచేసాము బ్యాచ్లో ఉన్నటువంటి విద్యార్థులు ఏబీ సెక్షన్స్ రెండు ఉండేవి అందులో దాదాపుగా డెబ్బై మంది స్టూడెంట్స్ ఉన్నారు ఏ సెక్షన్ అని బి సెక్షన్ కలిపి వాళ్ళందరూ కూడా కలిసి ఈరోజు విద్యార్థుల యొక్క ఆత్మీయ సమ్మేళనాన్ని గెట్ టుగెదర్గా నిర్వహించడం జరిగింది చాలా సంతోషకరమైనటువంటి విషయం అప్పటి విద్యార్థులు మేము చెప్పినటువంటి అన్ని విషయాలని చక్కగా నేర్చుకొని చాలామంది దాదాపుగా ఒక ట్వంటీ మెంబర్స్ ఈరోజు ప్రభుత్వ ఉద్యోగాలలో స్థిరపడ్డారు మిగతా వాళ్ళందరూ కూడా స్వతహాగా వాళ్ళ యొక్క కాళ్ళ మీద వాళ్ళు నిలబడడం అనేటువంటి జరిగింది చాలా సంతోషాన్ని కలిగిస్తుంది అప్పుడు మేము చెప్పినటువంటి పాఠాలు కానివ్వండి మేము వాళ్ళకి నేపించినటువంటి జీవన విధానానికి సంబంధించినటువంటి విషయాలు కానివ్వండి వారు మాతో కలిసి ఉన్నటువంటి సమయాలు కానివ్వండి అవన్నీ ఒక వాళ్ళు చెప్తుంటే ఒక మధురమైనటువంటి జ్ఞాపకంగా ఉన్నాయి అన్నిటికంటే ముఖ్యమైనటువంటివి మానవ సంబంధాలే కాబట్టి ఇలాంటి మానవ సంబంధాలు దాదాపుగా ఇరవై మూడు సంవత్సరాల తర్వాత గుర్తు చేస్తుంటే చాలా క్రియటి జ్ఞాపకాలుగా ఉన్నాయి స్టూడెంట్స్ అందరూ కూడా మా చాలా చక్కటి సన్మానాన్ని అందించారు మంచి చాలా మర్చిపోలేనటువంటి మాకు ఒక ఉపాధ్యాయులుగా మా జీవితంలో మర్చిపోలేనటువంటి రోజుని మీరు ఈ రోజు కల్పించడం అనేటువంటి జరిగింది చాలా సంతోషము వాళ్ళందరూ కూడా ఇప్పుడు పెద్దవారైపోయి పెళ్ళిళ్ళు చేసుకుని పిల్లలు అందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీస్ తోటి రావడం ఈ కార్యక్రమానికి మాకు చాలా సంతోషాన్ని కలిగించినటువంటి విషయము వారందరూ కూడా ఇదే విధంగా కలిసిమెరిసి ఉండి ఒకరి యొక్క ఒకరి బాధల్లో కానివ్వండి సంతోషాలలో కానివ్వండి పాలు పంచుకొని అందరూ కూడా మంచిగా ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను ఇందులో భాగస్వామ్యం కావటం అనేటువంటి నాకు చాలా ఆనందాన్ని కలిగించినటువంటి విషయంగా చెప్పుకోవచ్చు చాలా సంతోషం అండి ఈ కార్యక్రమంలో చక్కగా విద్యార్థుల కూడా ఈ గ్రామంలోకి వచ్చి చక్కగా కార్యక్రమాలు చేస్తున్నారు బాగుంది తర్వాత వీళ్ళందరికీ కూడా ఒక సలహా ఇవ్వాలని ఆ ఆలోచన అదేంటంటే మేమంతా ఎంతో కష్టపడి మేము విద్యలు చేసాము అని అంటున్నారు కదా కానీ అంటే మీరంతా కూడా సక్రమంగా ఉండడం వల్లనే మేము చక్కగా చేసు పనిచేసే అందువల్ల మరి సంతోషం మరి ఏంటి హ్యాపీగా ఉంది శుభాశిస్సులు శుభార్థం చే నా పేరు విజయరాములు నేను తెలుగు భాషోపాధ్యాయుడిగా పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి రెండు వేల తొమ్మిది దాకా పనిచేశాను ఈ స్కూల్లో చాలామంది విద్యార్థులు ఈ పాఠశాల నుంచి ఉన్నతంగా ఎదిగి ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది ఈనాటి ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో విద్యార్థులంతా ఆనాటి జ్ఞాపకాలను గుర్తు చేస్తూ ఉంటే ఆనందం చెప్పింది ఈ వీళ్ళ స్నేహం ఈ బంధాలు ఇట్నే కొనసాగాలని మేమంతా కోరుకుంటున్నాం చాలామంది విద్యార్థులు ఆనాటి విద్యార్థులు అంటే దాదాపు ఇరవై మూడు సంవత్సరాల నాటి విద్యార్థులు ఒక ఇరవై మంది అంటే ఆ డెబ్బై ఆరు డెబ్బై ఏడు మంది ఉన్న బ్యాచ్లో దాదాపు ఒక ఇరవై మంది దాకా ప్రభుత్వ ఉద్యోగాలు స్థరించారు చాలా గొప్ప విషయం మాకు పిల్లలు మా శిష్యులు ఎదిగితే మాకంటే ఎదిగి ఎత్తుగా ఎదగాలని మేము కోరుకుంటాం చాలా ఆనందభరితమైన సన్నివేశం ఇదంతా కూడా ఈనాటి ఈ సన్ని ఈ కార్యక్రమాన్ని వీళ్ళు ఇంత ఘనంగా చేసినందుకు నాకైతే చాలా ఆనందంగా కలిగి ఈ నెలలోనే చాలామంది ఒక మూడు ప్రోగ్రాములు పెట్టారు పిల్లలు అంటే రకరకాల బ్యాచ్ వాళ్ళు ఈ రెండు నేను రెండు బ్యాచ్లోకి అటెండ్ అయ్యాను చాలా ఆనందదాయకం వీళ్ళంతా ఇంకా ఉన్నతంగా ఎదగాలని భవిష్యత్తుని చక్కగా మలుచుకోవాలని కోరుకుంటున్నాను సంతోషం చాలా హ్యాపీగా నా పేరు సిహెచ్ రాంబాబు సంగీత శాస్త్రం ఉపాధ్యాయుడిగా ఇక్కడ పనిచేశాను తొంభై ఆరు నుంచి రెండు వేల రెండు వరకు ఇక్కడ పనిచేశాను ఇక్కడ నేను వచ్చేటప్పుడు దాదాపు మూడు వందల మంది విద్యార్థులు ఉండేవాళ్ళు నేను వెళ్ళే ముందు దాదాపు పదహారు వందల మంది విద్యార్థులలాగా మరి పాఠశాల ఎదగటం ఉన్నత పాఠశాలగా ఉండటంతో పాటు అన్ని హాస్టల్స్ అనేది కూడా ఇక్కడ దగ్గరగా ఉండటం వలన మరి ఈ పాఠశాల ఎక్కువ మంది జాయిన్ అయ్యేవాళ్ళు మరి ఈ పాఠశాల అనేటంటే ఉపాధ్యాయులు మంచి టీం ఉందని చెప్పేసి పిల్లలు కూడా ఇక్కడికి జాయిన్ చేయడానికి ఆసక్తి చూపారు మరి ఇక్కడ రెండు పాఠశాలలు ఉన్నాయి మెయిన్ రోడ్స్ పాఠశాలకి తక్కువ మంది పోయేవాళ్ళు మన పాఠశాలకి చాలా ఎక్కువ మంది పిల్లలు వచ్చేవాళ్ళు తర్వాత ఆ వచ్చినటువంటి పిల్లలకు అనుగుణంగానే మన క్లాస్ రూము అకామిడేషన్ అనేది లేకపోయినప్పటికీ కూడా ఈ చెట్లు ఏదైతే ఉన్నాయో ఈ రెండు చెట్లు కూడా మన విద్యార్థులకి దాదాపు నాలుగు నాలుగు క్లాసులని ఈ చెట్ల కిందనే పెట్టి విద్యార్థులకు బోధన చేయడం అనేది జరిగింది ఆసక్తికరమైనటువంటి బోధన అది పిల్లలు కూడా మంచి పిల్లలు ఉండేవాళ్ళు చక్కటి మరి వాళ్ళు చదువుకోవడానికి కూడా మంచి వాతావరణం ఉండేది ఆనాడు ఒక దెబ్బ కొట్టిన కానీ ఆ పిల్లలు పడి చదువుకొని మరి ఈనాడు ఉన్నత స్థితికి చేరుకున్నారు అంటే ఆ ఆనందం మాకు కూడా మామూలు విషయం కాదు మరి మా కంటే కూడా ఎక్కువ చదువు చదువుకొని మరి ఈనాడు సమాజంలో ఒక మంచి ఉన్నతమైనటువంటి విలువలు కలిగినటువంటి వ్యక్తులుగా మరి వాళ్ళు ఉన్నారు అంటే మరి ఈ పాఠశాలలో మేము ఆ విద్యార్థులకి చేసినటువంటి బోధన క్రమశిక్షణ ఇవన్నీ కూడా మరి ఆనాటి విద్యార్థుల్లో ఉన్నాయని చెప్పేసి మరి ముఖ్యంగా చెప్పవచ్చు మరి ఆ విధంగానే పిల్లలు కూడా మంచి చక్కగా చదువుకున్నారు మంచి ఉన్నత విలువలతో కూడినటువంటి స్థాయిలో సెటిల్ అవ్వటం అనేటువంటి జరిగింది మరి ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మమ్మల్ని మరి పాఠశాలకు వచ్చిన తర్వాత ఇంతమంది పిల్లల్ని కలుసుకోవడం అనేది వాళ్ళు ఏ ఏ స్థా ఏ యొక్క ఆ యొక్క ప్లేసుల్లో ఉన్నారనేటువంటి తెలుసుకున్న తర్వాత చాలా ఆనందం కలిగింది మరి ఆ విద్యార్థులు ఒక్కొక్క చదువుల్లో కానివ్వండి మంచి వృత్తుల్లో కానీ రాణించినప్పుడు మాకు కలిగినటువంటి ఆనందం మామూలు విషయం కాదు ఎందుకంటే మా విద్యార్థి ఒక మంచి స్థితిలో ఉన్నాడు మరి ఆ విధంగా ఎక్కడికి పోయినా మన విద్యార్థి కలుస్తాడు అనేటటువంటిది వివిధ ప్రాంతాల్లో సెటిల్ అయ్యారు కాబట్టి ఆ ప్రాంతాల్లో మనకి మా స్టూడెంట్స్ ఉన్నారు అనేటటువంటిది మాకు అది చాలా గర్వకారణమైనటువంటి విషయం మరి ఈ విధంగానే మంచి మంచి స్థానాల్లో ఉంటూ మరి ఈరోజు మన మమ్మల్ని పిలిచి మమ్మల్ని కూడా మరి ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఇక్కడ ఒకే స్టేజ్ మీదకి ఉపాధ్యాయులు అందరినీ కూడా కలుసుకోవడం మాకు సంతోషం మరి అదేవిధంగా ఇక్కడ పిల్లల్ని కూడా కలుసుకొని వారు కుటుంబాలతో మంచి ఆరోగ్యంగా మంచి మంచి స్థానాల్లో ఉంటూ వారి పిల్లలు కూడా మంచి తీర్థిత్తు క్రమశిక్షణ కలిగినటువంటి విద్యార్థులుగా నేటి సమాజానికి అందించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు పేరు ఇష్టపరండి నేను ఈ పాఠశాలలో తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు ఒక ఇరవై సంవత్సరాల కాలం పాటు సుదీర్ఘకాలం పనిచేసినటువంటి ఒక ఎస్జిటి గాను మరియు స్కూల్ అసిస్టెంట్ గాను సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు గాను ఇరవై సంవత్సరాల సుదీర్ఘకాలం బోధించాము ఇక్కడ ఉన్నటువంటి మేము వచ్చినప్పుడు ఉన్నటువంటి భౌతిక పరిస్థితులు నేను మాత్రం బాగోలేకపోయినా అప్పుడు ఉన్నటువంటి ఉపాధ్యాయుల యొక్క సమిష్టి కృషి వలన భౌతిక పరిస్థితులన్నింటినీ మార్చగలిగి ఆ సందర్భంలో విద్యార్థులు మాకు చేసినటువంటి సహాయం పాఠశాల విషయంలో విద్యార్థులు మేము అందరం కలిసి ఈ భౌతిక పరిస్థితులు మార్చడమే కాదు మా ఇల్లందు పట్టణంలోనే ఉన్నత స్థానము మా ఉన్నటువంటి ఎంఏ గారు శ్రీనివాసరావు గారు వారిని ఎవరైనా సలహా అడిగితే పిల్లాన్ని ఎక్కడ జాయిన్ చేయించాలని సలహా అడిగితే వాళ్ళు నిర్మహమాటంగా జేబిఎస్ పిపించండి అని చెప్పినటువంటి ఒక గొప్ప అనుభూతిని ఈ పాఠశాలలో నేను అనుభవించాను దాన్ని ఆనందించగలిగాను పిల్లలతో కలిసి ఆడుకోవడం మేము ఎంత బోధించినా వాళ్ళు స్వీకరించేటువంటి పరిస్థితులు కూడా ఉండాలి మా విద్యార్థులుగా వాళ్ళందరూ మేము ఇచ్చినటువంటి సమాచారాన్ని స్వీకరించి దాన్ని ఆచరించి ఈ రోజున ఉన్నత స్థానంలో ఉన్నారు చాలామంది ఈ బ్యాచ్లో ఉన్నటువంటి చాలామంది విద్యార్థిని విద్యార్థులు ప్రభుత్వ ఉద్యోగులుగాను లేకుంటే రియల్ ఎస్టేట్లోను లేకుంటే రాజకీయాలలోను అనేక రంగాలలో వేళ్ళూను కొనిపోవడం స్థిరపడడం అనేది చాలా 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 ఆనందంగా ఉంది ఆ నాటి విషయాలను విద్యార్థులు మాతో పంచుకుంటుంటే అంటే వాళ్ళతో కలిసి ఆడుకున్నటువంటి సంఘటన అవన్నీ పంచుకుంటున్నప్పుడు ఆ ఆనందాన్ని కొలవడానికి వీలులేదు అప్పుడు ఎప్పుడో మహారాణి రుక్మిణీదేవి గారి తులసి ఆకుతో తూచిందట శ్రీకృష్ణని మాకు అంతకంటే ఎక్కువగా వీళ్ళ ప్రేమతోని వాళ్ళ తూచి ఆ విలువని మేము చెప్పలేని స్థాయికి వీళ్ళు తీసుకెళ్లారు అందుకు సదా వాళ్ళకు మా ఆశీస్సులు ఉంటాయని వెల్లడిస్తూ సెలవు అందరికీ నమస్కారం అండి నా పేరు ప్రసాద్ నేను ఇక్కడ నైన్టీన్ నైంటీ ఎయిట్ లోపల బయాలజీ స్కూల్ అసిస్టెంట్లో వచ్చి జయిన్ అయినాను ఆ సందర్భంలోనే మరి వితిన్ వన్ ఇయర్ లోపల వాళ్ళు అందరూ కూడా ఆ డెడికేట యాటిట్యూడ్ ఉన్నటువంటి ఉపాధ్యాయులు అందరూ కూడా వచ్చి జాయిన్ కావడము అందరం కూడా సమిష్టిగా ఆధ్యతాయుతంగా వర్క్ చేయడం అనేటువంటి జరిగింది అంతకుముందు ఇళ్లతో పట్టణం లోపల నైన్టీన్ నైన్టీ ఎయిట్ ఎస్ఎస్సీ బ్యాస్లో లోపల సిక్స్టీన్ పర్సెంట్ రికల్ మాత్రమే వచ్చింది సో ఆ సందర్భంలోపల ఉపాధ్యాయులందరం కూడా ఒక ఛాలెంజ్గా తీసుకొని విద్యార్థులందరికీ కూడా ప్రత్యేక తరగతులను తీసుకొని నైన్టీన్ నైంటీ ఎయిట్ బ్యాచ్ లోపల ఒకటేసారి మనం నైంటీ త్రీ పర్సెంట్ రిజల్ట్ సాధించడం జరిగింది ఇక అప్పటి నుంచి పది సంవత్సరాల వరకు కూడా పిల్లలు పట్టణం లోపల ఒక మంచి అన్ని విషయాల లోపల కూడా మరి బీబీఎస్ పాఠశాల ప్రత్యేకం గాంచింది కానీ అందుకు అందుకు ముఖ్యంగా మేము మా యొక్క బాధ్యతను నిర్వర్తించాము కానీ దానికి అనుగుణంగా విద్యార్థులు మేము ఏమి చెప్తే ఆ ప్రకారంగా నడుచుకోవడం అనేటటువంటి గొప్ప విషయము మరియు ఈ సందర్భంలో కూడా టూ థౌసండ్ టూ బ్యాచ్ పిల్లలు మరి మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించి సముచితమైనటువంటి గౌరవం పరిగణిస్తున్నందుకు నాకు ఎంతో సంతోషంగా వస్తుంది ఎందుకంటే ఒక్కోసారి మేము అనేక సంవత్సరాల బ్యాచ్ పిల్లలను చూసి వీళ్ళు చెప్తూ ఉంటేనే మాకు ఆనందం కలుగుతుంది ఓహో మేము చాలా మా డ్యూటీని మేము మంచిగానే చేస్తున్నాము అనేటటువంటి సంతృప్తి వీటి ద్వారానే వస్తున్నది ఎందుకంటే ఇంకా ఎవరు ఏది చెప్పినా కూడా అటువంటి సంతృప్తి అనేటటువంటిది ఉండరు అందుకోసం మరి సమిష్టిగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి టూ థౌజండ్ టూ బ్యాచ్ విద్యార్థులు అందరికీ కూడా మరి యొక్క అందరూ కూడా ఆనందంగా మరి వారి కెరీర్లో కూడా సమున్నతమైనటువంటి అభివృద్ధిని కలుగుతూ మంచిగా ఉండాలనే అందరికీ నమస్కారం నేను జేబిఎస్ స్కూల్లో రెండు వేల ఒకటి రెండు వేల రెండు పదో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి మాకు చదువు చెప్పి మమ్మల్ని దీవించి తీర్చిద్దిన మా ఉపాధ్యాయుల సమక్షంలో ఈరోజు మేము జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది దాదాపుగా క్లాస్లో ఉన్నటువంటి చాలామంది కూడా ఈరోజు వచ్చి మేము అందరం కూడా వివిధ ప్రాంతాల్లో స్థిరపడి మా జీవితంలో మేము ఎదగడానికి ఒకరికొకరు కలుసుకొని ఒకరి ఓరు తోడుగా నేయడం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం చాలా ఆనందంగా ఉంది ముఖ్యంగా జేబిఎస్ అనేది ఒక బ్రాండ్ జేబిఎస్ స్కూల్ అంటేనే ఒక యూనివర్సిటీ ఇక్కడ చదువుకున్న వాళ్ళు చాలామంది జీవితంలో ఎదగడానికి జీవితంలో పైకి రావడానికి మా గురువులు ప్రతి ఒక్కరు కూడా మాకు ఎన్నో పాఠాలు చెప్పారు పాఠాలతో పాటు జీవితంలో ఎట్లెదగాలి జీవితాల్లో జరగబడిన గుణపాఠాలు నేర్పించారు అందుకే ఈరోజు మేమంతా కూడా వివిధ ప్రాంతాల్లో స్థిరపడి ఇరవై మూడు సంవత్సరాల తరగతికి జేబీఎస్ స్కూల్లో జరుగుతున్న ఈ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్నందుకు చాలా ఆనందంగా ఉంది చాలా గర్వంగా ఉంది భవిష్యత్తులో కూడా మేము ఇరవై ఐదు సంవత్సరాల వేడుకలు కూడా జరుపుకోవడానికి ఈరోజు కార్యక్రమం రూపొందించుకుంటాం ఇంకా మా స్నేహితులు ఇంకో పది పన్నెండు మంది రావాల్సిన వాళ్ళు రాలేదు వారిని కూడా నెక్స్ట్ కార్యక్రమానికి తప్పకుండా ఆహ్వానిస్తాం మా ఉపాధ్యాయులు రావడం మేమందరూ రావడం కూడా చాలా ఆనందంగా ఉంది మరొకసారి జేబి స్కూల్లో చదువుకున్నందుకు ఈ జన్మలో ఒక గొప్ప మర్చిపోలేని సంఘటన గొప్ప మధురమైన జ్ఞాపకంతో ఈరోజు మేము వెళ్తూ ఉన్నాం ఈరోజు ముఖ్యంగా మదర్స్ డే కూడా జరగడం ఆ మదర్స్ డే వేడుకలు కూడా మాకు పాఠం చెప్పింది స్కూల్ అంటే మా తల్లి మా తండ్రి మా గురువు ముగ్గురు కూడా ఈ జేబి స్కూల్ కాబట్టి ఇందులో మేము మదర్స్ డే చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది మరొకసారి ఈ కార్యక్రమంలో అయిన ప్రతి ఒక్కరికి భాగస్వాములు కాకుండా వివిధ ప్రాంతాలు ఉన్న వారికి కూడా నెక్స్ట్ కార్యక్రమం వాళ్ళని కూడా ఆహ్వానిస్తూ ప్రతి ఒక్కరికి జేబిఎస్ స్కూల్ పూర విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన శుభాకాంక్ష చెప్తూ సెలవు తీసుకున్నాను నేను మీ భద్రానికి మా పేరు భారత్ కళ్యాణ్ నేను రెండు వేల ఒకటి రెండు బ్యాచ్లో స్కూల్లో ఈ యొక్క పూర విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి హైదరాబాద్ నుండి కూడా మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఒక డెబ్బై మంది ఫ్రెండ్స్ రెండు ఏబి సెక్షన్లో ఉండి ఈరోజు హైదరాబాద్ దాకా స్థిరపడి ఈరోజు జాతీయ స్థాయిలో కొట్టుకోవడం ఉండడం జరిగింది అదేవిధంగా ఈ యొక్క ప్రోగ్రామ్కి కార్యక్రమానికి మా గురువులు మాకు విద్య నిర్పించడం అందరూ కూడా రావడం ప్లస్ ఇంకోటి ఏంటంటే జేబీఎస్ స్కూల్ చరిత్రలోనే మా బ్యాచ్లో మా సెక్షన్లో రెండు బ్యాచ్లో సుమారు ఐదు మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉండడం కూడా మాకు ఎంతో గర్వకారణం ఈ కార్యక్రమానికి సుమారు రెండు రెండు వారాల్లోనే మంచిగా ఈ కార్యక్రమం పూనుకొని బాగా సక్సెస్ చేస్తున్నట్టు అందరూ కూడా పేరు పేరు నమస్కారం చేస్తూ ఈ యొక్క కార్యక్రమం ముందు ఇంకో మంచి కార్యక్రమం చేయాలని ఆలోచనతో మా భద్ర చెప్పినట్టు ట్వంటీ ఫోర్ ఇయర్స్ పూర్తయిన సందర్భంగా కూడా ఈ కార్యక్రమం చేయడానికి ఆలోచన చేస్తూ ఉన్నాం ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుసు పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి మన వేరువేరు ప్లేసుల నుంచి అంటే టూ థౌజండ్ ట్వంటీ వన్ ట్వంటీ టూలో చదువుకొని ఈ మన ఈ ఈ స్కూల్ నుంచే వేరు వేరు ప్రదేశాలలో ఉంటూ ఒక్కొక్కరు ఇక్కడ చదువు చెప్పిన దాన్ని అనుసరించి వేరు వేరు ప్లేసులలో మంచి భవిష్యత్తులలో రాజకీయాలలో ఫైనాన్స్ కంపెనీలలో గవర్నమెంట్ జాబులల్లో ఈరోజు అందరూ ఒక్కొక్క దాంట్లో స్థిరపడ్డారు ఇది ఇదంతా ఏంటి అంటే ఓన్లీ మన జేవిఎస్ స్కూల్ యొక్క మన గొప్పతనం దీ ఇక్కడ నుండే అందరూ ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ అదేవిధంగా ఒక్కొక్క వేరు ప్లేసులలో ఉన్నారు వాళ్ళందరూ కలిసి మనం ఇంతకుముందు ఎలా ఉన్నాము ఏం చేసుకున్నాము ఇప్పుడు ఎలా ఎదిగాము మళ్ళీ ఇంకోసారి కూడా కల కలుద్దాము అనే ఉద్దేశంతోనే ఈ యొక్క ప్రోగ్రాం పెట్టాము ఇలాంటి ప్రోగ్రాం అనేది మనం ఖచ్చితంగా నిర్వహించుకోవాలి ఎందుకు అంటే మనం ఇంత ఎత్తు ఎదిగినా సరే మనం ఒక టెన్త్ క్లాస్లో ఎలా ఉన్నా ఏం చేసామనేది మనం గుర్తుంచుకుంటే మనం ఫ్యూచర్లో కూడా ఇంకా అందరం మళ్ళీ ఇలానే కలుసుకుంటూ మన పనులు మనం చేసుకుంటూ మళ్ళీ అప్పుడప్పుడు కలుద్దాం అని చెప్పేసి ఆశిస్తుంది వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి ప్రసారమయ్యే ఏఎన్సిటి న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం అంతవరకు సెలవు నమస్కారం